ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గౌరీనందన గజానన గిరిజానందన నిరంజన పార్వతీనందన శుభానన పాహి ప్రభో మాం పాహి ప్రసన్న. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. గౌరీమాత పుత్రుడు, పర్వతరాజు కుమార్తె పార్వతీమాత యొక్క కుమారుడైన గజానన, నీవు సర్వోత్కృష్ట పరిశుద్ధుడవు. ఎల్లప్పుడూ శుభములను మరియు ఆహ్లాదకరమైనటువంటి ఆనందం ఇచ్చే గజానన, నిన్ను శరణు పెడుతున్నాను. దయతో నన్ను రక్షించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గౌరీనందన గజాననా,
గౌరీనందన గజాననా,
గిరిజానందన నిరంజన,
గిరిజానందన నిరంజన,
హే గౌరీనందన గజాననా,
గౌరీనందన గజాననా,
పార్వతీ నందన శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
హే శుభాననా,
హే శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్నా,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్నా,
గౌరీనందన గజాననా,
గౌరీనందన గజాననా,
పార్వతీ నందన శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
హే శుభాననా,
హే శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
పార్వతీ నందన శుభాననా,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్నా,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్నా,
గౌరీనందన గజాననా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.